Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఇదైతే భోగి రోజు బ్లాగ్ అండి. భోగి రోజు అయితే మేము ఏకుంజామునే లేసేసి ఇలా భోగి మంట అయితే వేసుకున్నాం. మా ఏరియాలో పెద్ద పెద్ద కట్టెలు ఏం దొరకవండి, ఉన్న దొరికిన వాటితోటి భోగి మంట అయితే వేసుకున్నాము. మన ఊరు దగ్గర సాంప్రదాయం కాదు, అందుకని ఇలా వేసేసాము. తర్వాత నేనైతే మొత్తం కల్లాపు అయితే చల్లేసి నైట్ అయితే ఇక్కడ పెండకలరే దొరుకుతాయి, అలా షాక్ పీస్తో గీసి ఇలా ముగ్గు అయితే వేసిన. నా ముగ్గు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మొత్తం సైడ్ ఊర్ల సైడ్ అయితే ఈ అలుకుతారు కదండి ఎర్రమట్టితోటి, అట్లా ఇక్కడైతే జాజి అంటారు, అది తీసుకొని అయితే సైడ్లు కలికినాను, అంటే లుక్ బాగుంటుందని మొత్తం ఇలా చేసేసినానండి. నా ముగ్గు బాగా వచ్చిందో బాగా రాలేదో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఇలా అయితే వేసినానండి. అంటే వచ్చేసి ఇలా మా చెల్లెలు కోన్ పెట్టుకుంది చేతికి, ఆ కోన్ డిజైన్ అయితే చూపిస్తుంది. మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం మేము. ఇక్కడైతే నేను హోమ్ మేడ్ కలర్స్ తయారు చేసినాం కదండి, అవి అయ్యి. ఇది వచ్చేసేసి మనం భోగి మంటకేసిన కట్టెల బూడిద అండి.